ఇది ఈ
Bapatla పట్టణంలోని శ్రీ కోన ప్రభాకరరావు కళాక్షేత్రంలో ఈ నెల 14వ తేదీన ఉచిత సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడం జరుగుతుందని పండిత ముత్తేవి శ్రీనివాస శశికాంత్ తెలిపారు. పీఠం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కోన ప్రభాకర్ రావు గారి కళాక్షేత్రంలో గత 15 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతములు ఈ సంవత్సరం కూడా LalithaTripuraSundariPeetham, Bapatla భక్త సమాజం, విఖనస ఆర్షధర్మ పీఠం యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ది 14/11/2025 దశమి శుక్రవారం ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతూ ఉన్నాయి.
సీసీ కెమెరాలో కనబడవా? ఫోన్ ఒత్తుతూ వర్క్ చేయమంటే ఫోన్ ఒత్తుతున్నావు అని పిలుస్తాడు ఇప్పుడు సార్.
ఈ కార్యక్రమాల్లో బాపట్లలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అసంఖ్యాకంగా పాల్గొని కార్తీక మాస పర్వదినంలో జరిగేటువంటి ఈ సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించుకుని, అలాగే తదనంతరం జరిగేటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
చందోలు గ్రామంలో